విప్గా ఉండి మాట్లాడే భాష అంటే ఎంత అహంకారం.
వరంగల్ నగరానికి చెందిన జడల శ్యామ్ స్టేషన్ రోడ్డులోని రిలయన్స్ స్మార్ట్లో పాండ్స్ మాయిశ్చరైజర్ క్రీమ్ కొనుగోలు చేసి బిల్లు చెల్లించారు. అనంతరం బిల్లును పరిశీలించగా అదనంగా జీఎస్టీ వసూలు చేసినట్లు గమనించిన స్టోర్ మేనేజర్కు ఫిర్యాదు చేయగా నిర్లక్ష్యంగా స్పందించారు. ఈ విషయంపై న్యాయవాది రామగిరి ప్రభాకర్ను సంప్రదించగా ఆయన సూచన మేరకు వరంగల్ జోనల్ అసిస్టెంట్ కంట్రోలర్ తూనికల కొలతల శాఖ కార్యాలయంలో సాక్షులతో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయడం జరిగింది.
పాండ్స్ కోల్డ్ మాయిశ్చరైజర్ క్రీమ్ మీద M R P one thirty one thirty అంటే వన్ ఫార్టీ వన్ అమ్మారు వాళ్ళ షాప్ వాళ్ళు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఈరోజు షాపు తనిఖీ జరిగినది. దాని లోపల ఏంటంటే ఇక్కడ షాప్ రిలయన్స్ స్మార్ట్ వాళ్ళు ఇది వన్ ఫార్టీ వన్కి వీళ్ళు అమ్మారు, ఇది వన్ థర్టీ ఎంఆర్పి దీని మీద ఉన్నది. ఆ ప్రింటర్ సిస్టమ్ చూసుకుంటే ఏమవుతుందంటే దాని మీద డ్యూయల్ ఎంఆర్పి వస్తున్నది, one one fifty one thirty one వస్తుంది. సో ప్రింటింగ్ చేసేటప్పుడు సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళు వన్ ఫిఫ్టీ సెలెక్ట్ చేసే వాళ్ళు వన్ ఫార్టీ మార్క్ దీని బిల్లింగ్ ప్రింటింగ్ వచ్చింది. సో వాళ్ళు వన్ థర్టీ సెలెక్ట్ చేయలేదని నాకు అభిప్రాయం అంటున్నారు. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ షాప్ మీద కేసు నమోదు జరిగింది.
ఎవరెవరి మీద కేసు? ఎవరెవరు?
రిలయన్స్ స్మార్ట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు కె మనోహర్, జిల్లా లేబర్ అధికారి, వరంగల్.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో.